నమస్తే, ఏజేఎస్ టీవీ న్యూస్ కి స్వాగతం. గోరంట్ల గ్రామ పంచాయతీలో నాలుగు కోట్ల గోల్మాల్ జరిగిందని సర్పంచ్ సరోజా భర్త నాగే నాయక్ పై చేసిన ఆరోపణలు అవాస్తవం ఉప సర్పంచ్ రాజారెడ్డి విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా శుక్రవారం గోరంట్ల పట్టణంలో జరిగిన విలేకరుల సమావేశంలో భాగంగా మంత్రి ఉషశ్రీ చరణ్ రెండు రోజులుగా జరిగిన సంఘటనపై పూర్తి స్థాయిలో ఆరా తీసి ఇరువురిని పార్టీ కోసం జగనన్న కోసం కలిసికట్టుగా పనిచేయాలని సూచనలు చేశారు. వర్గ విభేదాలు తావు లేకుండా గోరంట్ల మండలం ప్రతి ఒక్కరూ నాయకులు, ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు ఏకంగా కలిసికట్టుగా ఉండాలని సూచనలు చేశారు.
ఒక లైట్ వేయలేదని మా కార్మికునికి ఫోన్ చేసి ఎందుకు ఇట్లా లైట్ వేయలేదని చెప్పి నేను మాట్లాడింటి. అది నేను తప్పుగా మాట్లాడానని చెప్పి అది గ్రూపుల్లో పెట్టి నన్ను డ్యామేజ్ చేసి అంత హల్చల్ చేసినారు. అది నేను ఒక అంత బాధాకరంలో ఉన్నప్పుడు కొంతమంది వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు, తెలుగుదేశం సంబంధించిన వాళ్ళు, ఇంకో పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా నాకు వచ్చి నాగే నాయకే ఇదంతా చేపిస్తాండేది, నాగే నాయక్ ప్రోద్బలంతోనే గ్రూప్లో పెట్టడము, లేదంటే మీ సిబ్బంది నిన్ను కాదని పెడతారా, మీ సర్పంచ్ భర్త ఇదంతా చేపిస్తాండేది, నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావు అది ఇది అని చెప్పి అవతల వాళ్ళు నన్ను రెచ్చగొట్టడం వల్ల నేను ప్రెస్ మీట్ పెట్టి లేనిది ఉన్నట్లుగా, అంటే నాలుగు కోట్లు ఫ్రాడ్ జరిగిందని చెప్పి నేను అనవసరంగా చెప్పడం జరిగింది. మా పంచాయతీలో అయితే ఏ ఫ్రాడ్ జరగడం లేదు. సమన్వయంగా మా బోర్డు మొత్తం ఉన్న సభ్యులతో పాటు సర్పంచ్ గారు, నేను, మా బోర్డు మెంబర్సు అంతా సమన్వయంగా జరుగుతుంది. ఎక్కడే కానీ అనేక్రాంతం అనేది ఏది లేదు, న్యాయబద్ధంగానే జరుగుతుంది. ఊర్లో వర్కులు కావడం, మోటార్ కాలిపోతే మోటార్లు కట్టేయడము, ఇవన్నీ స్వయం చెప్తున్నారు, చేస్తున్నారు. కొంతమంది చెప్పడం వల్ల నాగే నాయక్ అనే వ్యక్తి ఇదంతా గ్రూపులో పెట్టి నేను డ్యామేజ్ చేస్తున్నానంటే ఆ బాధతో నేను ప్రెస్ మీట్ పెట్టి ఇట్లా నాలుగు కోట్లు ఫ్రాడ్ చేశాడు ఆయన అది ఇది చెప్పడం జరిగింది. ఏ ఫ్రాడు లేదు. అది కొంత ఆవేశంతో కొంతమంది నన్ను పులుకొల్పడం వల్ల లేనివన్నీ లే ఉన్నవి లేనట్లుగా, లేని ఉన్నట్లుగా ఆయన మీద చెప్పడం, నేను ఆవేశంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇదంతా ఎందుకు ఇట్లా లైట్ వేయలేదని చెప్పి నేను మాట్లాడింది. అది నేను తప్పుగా మాట్లాడానని చెప్పి అది గ్రూపుల్లో పెట్టి నన్ను డ్యామేజ్ చేసి అంత హల్చల్ చేసినారు. అది నేను ఒక అంత బాధాకరంగా ఉన్నప్పుడు కొంతమంది వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు, తెలుగుదేశం సంబంధించిన వాళ్ళు, ఇంకో పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా నాకు వచ్చి నాగే నాయకే ఇదంతా చేపిస్తాండేది, నాగే నాయక్ ప్రోద్బలంతోనే గ్రూప్లో పెట్టడము, లేదంటే మీ సిబ్బంది నిన్ను కాదని పెడతారా, మీ సర్పంచ్ భర్త ఇదంతా చేపిస్తాండేది, నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావు అది ఇది అని చెప్పి అవతల వాళ్ళు నన్ను రెచ్చగొట్టడం వల్ల నేను ప్రెస్ మీట్ పెట్టి లేనిది ఉన్నట్లుగా, అంటే నాలుగు కోట్లు ఫ్రాడ్ జరిగిందని చెప్పి నేను అనవసరంగా చెప్పడం జరిగింది. మా పంచాయతీలో అయితే ఏ ఫ్రాడ్ జరగడం లేదు. సమన్వయంగా మా బోర్డు మొత్తం ఉన్న సభ్యులతో పాటు సర్పంచ్ గారు, నేను, మా బోర్డు మెంబర్సు అంతా సమన్వయంగా జరుగుతుంది. ఎక్కడే కానీ అనేక్రాంతం అనేది ఏదీ లేదు, న్యాయబద్ధంగానే జరుగుతుంది. ఊర్లో వర్కులు కావడం, మోటార్ కాలిపోతే మోటార్లు కట్టేయడము, ఇవన్నీ స్వయం చెప్తున్నారు, చేస్తున్నారు. కొంతమంది చెప్పడం వల్ల నాగే నాయక్ అనే వ్యక్తి ఇదంతా గ్రూపులో పెట్టి నేను డ్యామేజ్ చేసుకున్నా అంటే ఆ బాధతో నేను ప్రెస్ మీట్ పెట్టి ఇట్లా నాలుగు కోట్లు ఫ్రాడ్ చేశాడు ఆయన అది ఇది చెప్పడం జరిగింది. ఏ ఫ్రాడు లేదు. అది కొంత ఆవేశంతో కొంతమంది నన్ను పులుకొల్పడం వల్ల లేనివన్నీ లే ఉన్నవి లేనట్లుగా, లేని ఉన్నట్లుగా ఆయన మీద చెప్పడం, నేను ఆవేశంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇదంతా అవాస్తవము అని చెప్పి పత్రికా మూలకంగా తెలియజేస్తున్నాను.
ఇవన్నీ అవాస్తవం. మేము మేమంతా కలిసి ఖచ్చితంగా పార్టీ పరంగా.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇక్కడ ఎలాంటి ఆరోపణలు తావు లేకుండా గోరంట్ల పంచాయతీలో అభివృద్ధి శరవేగంగా జరుగుతుంది. మరి ఇక్కడ ఎవరు ఫ్రాడ్ చేసలేదు, పొరపాటున ఆయన మాట్లాడడం అపాలు చెప్పడం జరిగింది. మరి ఇంకా ఎవరైనా ఉన్నా ఉన్నా కూడా భవిష్యత్తులో కూడా ప్రతిదీ రికార్డెడ్గా ఉంటుంది. ఈ పంచాయతీ అభివృద్ధి చేయడమే ఈ బోర్డు యొక్క నిర్ణయము. అంతేగాని ఇక్కడ తప్పులు జరగడానికి ఎలాంటి ఆస్కారం లేదు, ఉండదు కూడా. అందరూ కలిసికట్టుగా పనిచేస్తారు. అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇక్కడ ఎలాంటి ఆరోపణలు తావు లేకుండా గోరంట్ల పంచాయతీలో అభివృద్ధి శరవేగంగా జరుగుతుంది. మరి ఇక్కడ ఎవరు ఫ్రాడ్ చేసలేదు, పొరపాటున ఆయన మాట్లాడడం అపాలు చెప్పడం జరిగింది. మరి ఇంకా ఎవరైనా ఉన్నా ఉన్నా కూడాను భవిష్యత్తులో కూడా ప్రతిదీ రికార్డెడ్గా ఉంటుంది. ఈ పంచాయతీ అభివృద్ధి చేయడమే ఈ బోర్డు యొక్క నిర్ణయము. అంతేగాని ఇక్కడ తప్పులు జరగడానికి ఎలాంటి ఆస్కారం లేదు, ఉండదు కూడా. అందరూ కలిసికట్టుగా పనిచేస్తారు.